బ్యాంకుల్లో బంగారం తనఖా పెట్టేందుకు వస్తున్న వారిని లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను జమ్మలమడుగు పోలీసులు అరెస్టు చేశారు. గత నెల 30వ తేదీన జమ్మలమడుగు మండలం పెద్దదండ్లూరు గ్రామానికి చెందిన సావిత్రి అనే మహిళ బంగారం తనఖా పెట్టి రుణం పొందేందుకు వచ్చారు. నగలను బ్యాగ్లో ఉంచి దరఖాస్తు పూర్తి చేసి పనిలో ఉండగా ఇద్దరు మహిళలు బ్యాగ్ కత్తిరించి బంగారం ఎత్తుకెళ్లారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఆదివారం తాడిపత్రి రోడ్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా పారిపోయేందుకు యత్నించిన ముగ్గురిని అరెస్టు చేశారు. వారి నుంచి 8,80,000 విలువైన 11 తులాల బంగారు నగలను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ వెల్లడించారు.
ఆవిడ వెనకే నిలబడి ఆ ఫోర్స్ లో ఆ బ్యాగ్ కటింగ్ చేసి అందులో ఉన్న 4 తులాల బంగారు చైన్ని వాళ్ళు తస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఆ సీసీ కెమెరాలో ఉన్న ఫొటోస్ని మనం ఐడెంటిఫై చేసి ఆ వచ్చిన ఫొటోస్ని మనం ఆల్ ఓవర్ the state పంపించడం జరిగింది. మాకు తెలిసిన వారి ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాం. పలానా వాళ్ళని మేము ఐడెంటిఫై చేశాం. వనార్చి అనంతమ్మ, వీళ్ళు గుత్తి, ఈమె కొడుకు మహేష్, కోడలు గాయత్రి, వీళ్ళు గుత్తిలో ఉంటారు. వీళ్ళకి ఇది ఫస్ట్ అఫెన్స్ కాదు, దీనికి ముందు ఒక 12 offences all over the state ఉన్నాయి. ఈ కేసులో వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి సుమారు 11 తులాల బంగారం, 8 అన్నాను, 11 తులాల బంగారం సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అందరు బ్యాంక్ అధికారులకి ప్లస్ కస్టమర్స్ కూడా మేము చెప్పేది ఏంటంటే, ఆ గోల్డ్ తీసుకెళ్ళినప్పుడు పక్కన ఎవరినన్నా తోడు వాళ్ళ మగవాళ్ళని ఉంచుకొని ఉంటే వాళ్ళు వీళ్ళు సెక్యూరిటీగా ఉంటారు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందనగానే ఆ పక్కన ఉన్న వాళ్ళని మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది, డిటైన్ చేయడం జరుగుతుంది.